హలో అందరికీ! మీలో ఎంతమందికి చింతొక్కు తెలుసు? మా సైడ్ అయితే ప్రకాశం డిస్టిక్‌లో చాలా ఫేమస్ అండి. అసలు అది లేకపోతే ఇల్లు గడవదు, సంవత్సరం గడవదంటే నమ్మండి. సంవత్సరం మొత్తానికి సరిపడేలా దోర దోర చింతకాయలు తీసుకొచ్చి ఉప్పు, పసుపు వేసి బాగా తొక్కి అందులో మెంతులు కూడా వేసి తొక్కి నిలవబెట్టేస్తారండి. సంవత్సరం మొత్తం నిలవ ఉండిద్ది మంచిగా. ఇంకా దాంతో రకరకాల పచ్చళ్ళు చేస్తారు. దాంట్లో ఒక రకమే ఈ పచ్చడనమాట. సీజన్ వచ్చినప్పుడు మిరపకాయల తోటకెళ్ళే అమ్మమ్మలు బాగా దోర దోరగా మగ్గిన పండు మిరపకాయలని కోసుకొచ్చి పండు పండు మిరపకాయల్లో చింతకాయ పచ్చడి వేసి ఇలా పచ్చడైతే జేస్తారు. అసలు దీని టేస్ట్ చెప్పలేమండి. ఒక్కసారి తిన్నారంటే ఇంక జన్మలో మర్చిపోలేరనమాట. అంత బావుండిద్ది. వేడి వేడి అన్నంలో కారకారంగా ఈ పచ్చడి వేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంక పక్కన పప్పు లేదు, ఫ్రై లేదు, చారు లేదు, ఇంకివేం గుర్తురావండి. అంత బావుంటది నమ్మండి. ఎంతైనా పల్లెటూరు అమ్మమ్మలు చేసే పచ్చళ్ళకున్న రుచి దేనికుంటది చెప్పండి? నాకైతే దో రోటి పచ్చళ్ళంటే పిచ్చి పిచ్చి ఇష్టం. మరి మీకు? కామెంట్ చేయండి.